అలనాడు వరమన్నా ఇలనాడు మీ ఆజ్ఞ అన్నా, అన్నలాజ్ఞ తప్పనన్నా, తల్లిదండ్రి వరములు తప్పనన్నా. చినవీరమల్లునన్నా చిన్న అక్కను అన్నయ్యో. అన్నా నేను భూతాలకొచ్చినాను భూలోకమాతనన్నా, దయ్యాలకు వచ్చినాను దయ్యాలకు కాపరినో. అన్నా నేను దేవాన దేవతనన్నా, నేను చిన్న కనన్నయ్యో. మాయన్న ఈశ్వరుడు మాయన్న బండన్న అన్నా, మా తల్లి భూదేవి మా తండ్రి జనకుడన్నా. ముక్కంటి ఈశ్వరుడు మాయన్న, పల్ల పల్ల జడలవాడు మాయన్న. అటువంటి పొలతల్లో నిలసినాడు పొలతల మల్లేశుడు మాయన్న. హరహర శాంబ శివన్నయ్యా.